పాయ సూప్ ఎలా చేయాలో మన స్టైల్లో చూసేద్దామా మిత్రమా? హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ త్రీ రోజెస్. మా అత్తయ్యకి ఈ మధ్య స్పైనల్ కార్డ్ సర్జరీ అయిందనమాట. అందుకే ఇలా ఫ్రీక్వెంట్గా ఇలాంటి హెల్తీ ఫుడ్ అయితే చేస్తున్నాము. ఇంకా ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ముక్కల్ని బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో మిరియాలు, జీలకర్ర, సన్నగా తరిగిన అల్లం వెల్లుల్లి, ఒకే ఒక ఇలాచి, అవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్, అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా ముక్కలు వేసి బాగా ఫ్రై చేయాలి. ఇది బాగా ఫ్రై చేస్తేనే నీసు వాసన రాకుండా ఉంటాయి అన్నమాట కాళ్ళు. తర్వాత కొంచెం ఉప్పు పసుపు వేసి అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కొన్ని నీళ్ళు పోసేసి, కొన్ని నీళ్ళు ఎక్కువే పడతాయి దీనికి, ఎందుకంటే ముక్కలు బాగా ఉడకాలి కదా. అది కూడా ఒక ఎనిమిది విజిల్స్ సిమ్లోనే పెట్టి ఉడికియాలి. సిమ్లో పెడితేనే దానిలోని సారం అంతా దిగుతుంది సూప్లోకి. తర్వాత మూత ఓపెన్ చేసి జొన్నపిండి కానీ బాదం పేస్ట్ కానీ వేయాలి. నేనైతే వేయడం లేదు, ఎందుకంటే మా అత్తయ్య అవన్నీ తినకూడదు కాబట్టి. పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేయాలి, కానీ పచ్చిమిర్చి పేస్ట్ బదులు నేను ఎండుమిర్చి కారమే వేస్తున్నాను. సంగటి కాంబినేషన్ చేశాను, సూపర్.